హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel Vandana Vivansh official. యాక్చువల్గా ఈరోజు నేను మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చాను దక్షిణ తీసుకొని. ఎందుకంటే వాడికి కొంచెం ఇప్పుడు 7th month కదా, సో మేబీ టీత్ అవన్నీ ఏమైనా వస్తుందేమో, సో మోషన్స్ అవుతున్నాయి అనమాట కంటిన్యూగా. సో అలానే వదిలేస్తే ఇంకా బాగుండదు కదా. మన ఇంట్లో ఎంత డాక్టర్స్ ఉన్నా కూడా సో ఎవరికి I mean A specialisation చూపించాల్సిన వాళ్ళకి వాళ్ళకి చూపిస్తేనే అది తొందరగా క్యూర్ అవుతుంది అనమాట. సో అందుకోసం అనేసి మేము ఇంకా రెగ్యులర్గా ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. చాలా అంటే చాలా బాగా చూస్తారు. మాకు ఇక్కడ దమ్మాయిగూడలో చాలా ఫేమస్. యాజ్ వెల్ యాజ్ తన దగ్గరికి ఎంత పెద్ద లైన్ ఉంటుందంటే చాలా పెద్ద లైన్ ఉంటుంది. బట్ మనం లైన్లో వెయిట్ చేసినా కూడా రిజల్ట్ ఒక్కసారి వెళ్ళగానే అది చాలా బాగుంటుంది. సో అందుకోసం మేము ఇంకా రెగ్యులర్గా ఇంట్లో మా హస్బెండ్కి తెలిసినా కూడా అయినా సరే మేము పీడియాట్రిషియన్ దగ్గరికే వెళ్తామన్నమాట. సో చాలా బాగా సజెస్ట్ చేస్తారు. అండ్ వీళ్ళు చూడండి అసలుకి హాస్పిటల్ మొత్తం తిరుగుతూనే ఉంటారు. యాక్చువల్గా మా వారికి కొంచెం తెలిసిన డాక్టర్ అనమాట. సో అందుకోసం ఇంకా మొత్తం మాదే అన్నట్టు మొత్తం చుట్టేస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా పెద్దగా ప్రాబ్లం అయితే ఏం లేదు, జస్ట్ వామిట్స్ అలాంటివి అయితే ఏమీ లేవు. కాకపోతే జస్ట్ వాడు ఫుడ్ కూడా అసలు ఏమీ తినట్లేదు. యాక్చువల్గా నేను ఈ మంత్ మొత్తం చాలా బిజీగా ఉన్నాను, ఇంకా మమ్మీయే కేర్ చేస్తున్నారు కదా. ఇంకా నేను లేకపోవడము అది పక్కన పెడితే ఏంటంటే ఇంకా వీళ్ళకి ఎట్లాగో టీత్ వచ్చే టైం కాబట్టి నార్మల్గా మమ్మీ వాళ్ళు వీళ్ళందరూ మోషన్స్ అవుతాయి టీత్ వస్తే అని అంటారు. బట్ ఎంతవరకు ఆ సైంటిఫికల్గా రైటో రాంగో నాకు అసలు ఏమీ తెలియదు. బట్ అయినా సరే డాక్టర్కి చూపించాలి కాబట్టి డాక్టర్ దగ్గరికి అయితే వచ్చాము. అండ్ దీని తర్వాత నేను మన వీడియోస్లో కనిపించే పొట్టి బేబీ ఉంది కదా, సో అది కూడా డెలివరీ టైం అనమాట. ఇంకా దక్షిణి ఇక్కడ హాస్పిటల్ చూపించుకొని ఇంకా దాని దగ్గరికి వెళ్ళాలంది. యాక్చువల్గా ఇంకా కొత్త బేబీస్ వచ్చేస్తున్నారంటే అసలు ఆ ప్రాణం మన ప్రాణం ఉంటుంది కదా, ఎంత హాయిగా ఉంటుందంటే అసలు చెప్పలేను అనమాట. యాక్చువల్గా వీడిని చూసి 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 ఇంకా చూస్తూ చూస్తూనే అసలు ఏం తెలియకుండానే పెద్దవాడు అయిపోతున్నాడు కదా. సో ఇంకా ఇక్కడ మాకు ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. ఇంకా దగ్గరే, I mean చాలా దగ్గర, మాకు ఇంటి నుండి 1 కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్లో హాస్పిటల్ ఉంటుంది. మళ్ళీ అక్కడ నుండి హాఫ్ కిలోమీటర్లో ఇప్పుడు సాయి ఎక్కడైతే జాయిన్ అయిందో ఆ హాస్పిటల్ అనమాట. ఇంకా బుజ్జోని బైక్ పైన తీసుకెళ్తున్నాం అనమాట ఫస్ట్ టైం. సో వాడు చూడండి ఎంత క్యూట్గా ఎలా చూస్తున్నా, నేను ఎంత రికార్డ్ చేస్తాను. ఏంటంటే వాడు ఫ్యూచర్లో పెద్దగా అయ్యాక వీడు నువ్వు ఇలా 6 మంత్స్ 7 మంత్స్ ఉన్నప్పుడు మేము ఇలా బయటికి వెళ్తే ఇలా ఉన్నావు చూడని చూపించుకోవడానికి బాగుంటుంది కదా. సో అందుకోసం తీసామన్నమాట. ఇంకా పాపం వాడికి నవ్వు వస్తుంది, ఎందుకు నవ్వు వస్తుందో కూడా తెలియట్లేదు. నేను నార్మల్గా దక్ష దక్ష అంటే మాత్రం చాలా నవ్వేస్తున్నాడు. సో ఇంకా చూస్తూ చూస్తూనే హాస్పిటల్ అదంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అక్కడ ఏం జరగబోతుందో అదంతా ఏమీ తెలియదు. మేబీ డెలివరీ అయిందో లేదో కూడా నేను కనుక్కోలేదు. అంటే నేను చాలా ఎక్సైటింగ్గా వెళ్ళబోతున్నాను అనమాట. సో ఇంకా వీడికి కూడా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా వెళ్తుంటే వెళ్తుంటే అప్పుడే నిద్ర, అప్పుడే నవ్వు, అప్పుడే కోపం, అప్పుడే ఏడుపు, అప్పుడే చిరాకు, నవరసాలు అన్నీ కూడా చిన్నపిల్లల్లో చూసుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒక 5-6 మంత్స్ బేబీస్ అయితే చాలా బాగుంటుంది, అంటే కూర్చున్న దగ్గరే. బట్ ఎప్పుడైతే 7th 8th month start అవుతుందో ఇంకా మనకు ఉంటుంది చూడండి, చుక్కలు చూపిస్తారనమాట. సో ఈలోపు మనమైతే లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వెళ్ళాక మరి తనకి డెలివరీ అయిందో లేదో చూద్దాము. యాక్చువల్గా లోపల ఉందని చెప్పారు. సో వెళ్ళి అయితే ఒకసారి సర్చ్ చేద్దాము. బట్ ఇక్కడైతే ఎవరు ఏం కనిపించట్లేదు కదా. సో ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. అక్కడ
ఎవరెక్కడా ఎవరెక్కడా ఎవరు? దక్ష? ఆహా, దక్ష బేబీనా అక్కడ? ఆ, నువ్వే. జై, ఇదిగో ఇదిగో. హ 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 ఆహాహా ఆహాహా. గుండు బాస్ ఎవరు?
ఇంకా దక్షకి లైక్ లంచ్ చేపించేసి ఇంకా పడుకోబెట్టేసి మేమిద్దరం అయితే మళ్ళీ వెళ్తున్నాము. ఏంటంటే డెలివరీ అయిందని చెప్పింది, పాప పుట్టింది సాయికి. సో ఇంకా చూడడానికి అయితే వెళ్తున్నాము. నేను వెళ్ళిన ఒక 10 మినిట్స్కే బేబీని తీసుకొచ్చి వాళ్ళ డాడీకి ఇచ్చారనమాట. ఇదైతే నేను వితౌట్ పర్మిషన్ అయితే పోస్ట్ చేస్తున్నాను. బట్ ఇంకా వాళ్ళ డాడీ ఏమంటారో తెలియదు, తనైతే ఏముంది. బట్ వాళ్ళ డాడీకి I mean నేను ఇది ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే తనకు కూడా మెమొరబుల్గా ఉండాలని నేను పోస్ట్ చేస్తున్నాను ఫ్యూచర్లో. సో ఇంకా అదంతా చూసేసి అయితే నేను చాలా హ్యాపీగా ఇంటికి వచ్చాను. ఇంకా ఆట అంతా అయిపోయాక దక్షకి అయితే ఫీడింగ్ టైం అయింది కదా. సో నేను వచ్చేసరికి అలాగో 7-8 అయిపోయింది. సో ఇంకా బేబీకి డిన్నర్ చేపియాలి. అండ్ యాక్చువల్గా నేను ఈ మంత్ మొత్తం చాలా ఈవెంట్స్ ఉండడం వల్ల ఇష్టం వచ్చినట్టు తినేసి అసలు ఎలా పెరిగిపోయానంటే వెయిట్ చాలా ఘోరంగా 55 నుండి మళ్ళీ 60కి 5 kgs 1 మంత్లో పుట్ ఆన్ అయిపోయానంటే అది మరీ దరిద్రంగా ఉంది చెప్పుకోవడానికి. సో ఇంకా బాబుకైతే నేను హోమ్ మేడ్ బేబీ సెర్లాక్ అయితే తినిపిస్తున్నాను. యాక్చువల్గా నేను night and afternoon only home made baby Cerelac పెడతాను. బట్ మార్నింగ్ మాత్రం ఇంకా ప్యూరీస్, ఓట్స్ ఇలాంటివి అయితే పెడతాను. నేను I mean ఇంకో 2-3 వీడియోస్ తర్వాత బేబీ ఫుడ్ కూడా నేను షేర్ చేస్తాను. యాక్చువల్గా వీడికి ఏంటంటే ఇంకా నేను రైస్ కూడా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేయబోతున్నాను. బట్ దానికన్నా ముందైతే కొంచెం కర్రీస్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చాలా little bit amount of curries అయితే నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. దాల్ కానీ రసం కానీ ఇప్పుడు వాడు అలా అన్నీ తినగలుగుతున్నాడు. యాక్చువల్గా మొత్తం మదర్ మిల్క్ ఉంటే కనుక మనం ఇంత తొందరగా ఇంట్రడ్యూస్ చేయవసరం లేదు. బట్ ఇంకా మదర్ ఫీడింగ్ ఎవరికైతే అంతగా లేదో సో వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఇవన్నీ యూస్ చేస్తేనే బెటర్ అనేది నా ఫీలింగ్ అనమాట. అలా అయితేనే వాళ్ళ టమ్మీ ఫుల్ అవుతుంది కదా. I mean months పెరిగాయి కొద్దీ కూడా పాపం వాళ్ళకి ఎంత ఫుడ్ పెట్టినా కూడా ఈ సాలిడ్స్ ఇస్తేనే బెటర్. లిక్విడ్స్ ఎంత ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా యూరిన్ చేయగానే అది అంత పెద్ద వర్కౌట్ అవ్వదు. సో అందుకోసం నేనైతే హోమ్ మేడ్ సెర్లాక్సే యూస్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.